హలో అండి, welcome to madam foods. ఈరోజు రెసిపీ నేను తోటకూర పప్పు అనేది చేశాను. తోటకూర పప్పే కదా మాకు కూడా వచ్చులే అని చెప్పి వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అంటే ఒక్కొక్క పప్పు అనేది మనం ఒక్కోలాగా చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయిద్ది అనమాట. సో ఈరోజు నేను తోటకూర పప్పు చేశాను. మనకి తోటకూరలో వచ్చేసరికి రెండు రకాలు ఉంటాయండి. ఇప్పుడు నేను తీసుకుంది కొయ్య తోటకూర అనమాట. ఇది చిన్న చిన్న ఆకులు ఉంటాయి, ఇంకొకటి పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. అది మనం శుభ్రం చేయడానికి పెద్ద టైం పట్టదు, దీనికి కొంచెం టైం పట్టిద్ది అనమాట. కానీ దీంతో ఒకసారి పప్పు చేసి చూడండి, టేస్ట్ అనేది ఎంత డిఫరెన్స్ ఉండిద్దో దానికి దీనికి అర్థమైద్ది. చాలా బాగుండిద్దండి దీంతో. సో దీనికోసం నేను ఒక చిన్న గ్లాస్ తోటి కందిపప్పు తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే పప్పు ఎక్కువ వేసి ఆకుకూర తక్కువ వేస్తారు. అలా కాకుండా ఎప్పుడైనా సరే మనకి ఆకుకూర పప్పు అన్నప్పుడు ఒక గ్లాసు మనం పప్పు తీసుకున్నాం అంటే దానికి నాలుగింతలు ఆకుకూర ఉండేలాగా చూసుకోవాలి. సో ఇక్కడ నేను చిన్న గ్లాసు పప్పు తీసుకుని ఒక అరగంట సేపు నానబెట్టానండి శుభ్రంగా కడిగి. తర్వాత నెక్స్ట్ ఈ ఆకుకూరను కూడా కట్ చేసి శుభ్రంగా కడిగాను. ఆకుకూరలో ఎక్కువ మట్టి అనేది ఉండిద్దండి, మనం ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. సో కడిగిన తర్వాత అది కూడా ఆ కుక్కర్లో వేసేసాను అనమాట కందిపప్పుతో పాటు. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. దీంట్లో చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి ఇప్పుడు వేయము, మిగిలిన మొత్తం ఇప్పుడు వేసేసి పసుపు కూడా వేసుకోవాలి. అన్ని పప్పులకి కూడా సేమ్ ఇట్లానే ప్రాసెస్ అంటే కాదు, టమాటా పప్పు అనేది మనం వేరేలాగా చేస్తామన్నమాట. అన్నీ కలపము దానికి వచ్చేటప్పటికి. అది ఇంకొక రోజు ఎప్పుడైనా చేసి చూపిస్తాను. చెప్పాను కదా, మనం ఒక్కొక్క పప్పుని ఒక్కొక్కలాగా చేస్తేనే ఆ టేస్ట్ అనేది బాగుండిద్ది. సో ఇక్కడ చూసారు కదా, పసుపు వేసాను. ఇంకా ఒక గ్లాసు మనం కందిపప్పు తీసుకున్నప్పుడు రెండు గ్లాసులు తీసుకోండి మీరు, వాటర్ అనేది సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒక్కోసారి ఏంటంటే మనం పనిలో పడి స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయినప్పుడు ఇంకా ఎక్కువ విజిల్స్ వచ్చి వాటర్ అనేవి అయిపోతాయి, మనకి పప్పు అనేది గట్టిగా అయిపోయిద్ది. సో అప్పుడు మనం కొంచెం విడిగా నీళ్లును వేడి చేసి చల్లారిన తర్వాత ఆ పప్పులో కలుపుకుంటే సరిపోయిద్ది. సో ఇక్కడ పప్పు అనేది ఉడికిందండి. త్రీ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఇట్లా మెత్తగా ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనం దీంట్లో ఉప్పు, కారం వేసుకోవాలి మీ రుచికి తగినంత. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసాం కదా, సో దాన్ని బట్టి చూసుకొని మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. పప్పులో ఎప్పుడైనా సరే మనకి పచ్చిమిర్చి ద్వారా వచ్చే స్పైసీనెస్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. సో దానికోసం అని చెప్పి కొంచెం స్పైసీగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పప్పుకి తాలింపు పెట్టుకుందాం పెట్టుకుందాము. దీనికోసం మనం రెండు స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. దీంట్లో తాలింపు గింజలు వేసుకోండి. ఈ పప్పు తాలింపు కోసం పచ్చిశనగపప్పు అంతగా అవసరం ఉండదండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఉండేలాగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అవి కొంచెం వేగాక ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోండి. తాలింపుల్లో ఇంగువ అనేది అనేది మంచి అరోమా ఇస్తుందండి. కొన్ని రెసిపీస్కి ఇంగువ అనేది ఉంటేనే బాగుండిద్ది. పప్పు, పప్పుచారు, రసము, పులిహోర ఇట్లాగా కొన్ని రెసిపీస్కి ఇది మంచిగా ఉండిద్ది అనమాట యాడ్ చేయడం వల్ల ఆ వంటకం అనేది. సో ఇక్కడ తాలింపు అనేది చక్కగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి పప్పును కూడా కలుపుకుంటాము. తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమందికి పప్పు ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది, కొంతమందికి ఏంటంటే కొంచెం లూజ్గా ఉంటే ఇష్టపడతారు. సో మీ ఇష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి తాలింపు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తాము. అలా కాకుండా లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడకబెట్టండి. అప్పుడు మనకి అది బాగా ఉడికిపోయి మనకి చిన్నప్పుడు మనం కెమికల్స్ లేకుండా పండించుకున్న పంట ఉండిద్ది కదా, అప్పుడు వండుకున్న పప్పు ఎలా అయితే మంచి స్మెల్ అనేది ఉండిద్దో, టేస్ట్ అనేది ఉండిద్దో, మనకి పప్పు అనేది అలా వచ్చిద్ది అనమాట. అదే టేస్ట్ అనేది వచ్చిద్ది. సో టూ మినిట్స్ అనేది కంపల్సరీగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోండి. నేను ఇక్కడ ఎటువంటి కొత్తిమీర అనేది యాడ్ చేయట్లేదండి. ఆకుకూర పప్పులకి నేను ఉపయోగించను. మీకు నచ్చితే మీరు వేసుకోండి కొత్తిమీర అనేది. సో ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి కొయ్యి తోటకూరతోటి. అలానే కొయ్యి తోటకూరలో పచ్చి మామిడికాయ ఉండిద్ది కదా, అది కూడా వేయండి చింతపండుకి బదులుగా ఒక్కోసారి, అది ఇంకా బాగుండిద్ది అనమాట. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు పప్పు అనేది తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్ చేయండి. Thanks for watching and subscribe to my channel. Thank you.